ఇప్పుడు సినిమాలన్నీ భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్నాయి. సినిమా హీరోయిన్స్కు భారీ రెమ్యునరేషన్తో పాటు అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తున్నారు మేకర్స్. హీరోయిన్స్కు పెద్ద పెద్ద హోటళ్లలో ఏసీ రూమ్స్ బుక్ చేస్తున్నారు. అలాగే హీరోయిన్స్ కోసం ప్రత్యేక క్యారవాన్ను ఏర్పాటు చేస్తున్నారు. క్యారవాన్లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. అచ్చం ఇంట్లో ఉన్నట్లే అన్ని సదుపాయాలు ఉంటాయి. అయితే ఒకప్పుడు హీరోయిన్స్ ఎన్నో అవస్థలు పడేవారు. సరైన సౌకర్యాలు ఉండేవి కాదు. తాజాగా ఇదే విషయంపై సీనియర్ హీరోయిన్ మధుబాల ఆసక్తికర కామెంట్స్ చేశారు. మధుబాల ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను అలరించారు. రోజా చిత్రంలో అద్భుత నటనకు ప్రశంసలు అందుకున్నారు. జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. అలాగే తన అందంతో కవ్వించి ఎంతో మందిని తన ప్రేమలో పడేలా చేశారు మధుబాల. తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్లో వరుసగా సినిమాలు చేస్తున్నారు ఈ సీనియర్ హీరోయిన్. అమ్మ, వదిన, అక్క పాత్రలో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. తాజాగా మధుబాల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. 90ల నాటి హీరోయిన్లకు ప్రైవసీ అంటూ ఏమీ ఉండేది కాదన్నారు మధుబాల. కనీస సౌకర్యమైన టాయిలెట్స్ కూడా ఉండేవి కావు. అవుట్డోర్ షూటింగ్ల సమయంలో నటీనటులకు చాలా కష్టంగా ఉండేది. ఒకసారి మేం కొండల్లో ఓ పాట షూట్ చేస్తూ ఉన్నాం. టాయిలెట్స్ లేవు, ఎలాంటి ఏర్పాట్లు లేవు. నాతో సహా చాలా మంది మహిళలు ఉన్నారు అని మధుబాల తెలిపారు. డాన్స్ చేయడానికి మాకు ఇచ్చిన బట్టలు చాలా బరువుగా ఉండేవి. అంత బరువైన బట్టలు వేసుకుని ఎండలో డాన్స్ చేసేవాళ్లం. పాట కోసం చాలా బట్టలు మార్చుకోవాల్సొచ్చేది. దానికి బట్టలు మార్చుకునే గది కూడా ఉండేది కాదు. ఆ సమయంలో ఓపెన్లోనే బట్టలు మార్చుకోవాల్సొచ్చింది అని మధుబాల అన్నారు. మణిరత్నం తెరకెక్కించిన ఇరువర్ సినిమాలో నటిస్తున్నప్పుడు ఒకసారి భోజనం చేసి రాయి మీద పడుకున్నా అని తెలిపారు. అప్పుడు కొందరు చూడు ఎంత డబ్బు సంపాదించి ఏం లాభం, రాయి మీద పడుకుంది అని మాట్లాడుకోవడం తాను విన్నాను అని మధుబాల అన్నారు.